హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మనకు అస్సలు నచ్చదండి. అది లేకపోతే మనం తాలింపే పెట్టం, కానీ మళ్ళీ తినేటప్పుడు అది తీసేస్తామన్నమాట. ఏంటి అని అనుకుంటున్నారా? ఏంటో కాదండి, కరివేపాకు. కరివేపాకు నిల్వ పచ్చడి అని నేను చెప్పను, కానీ ఇదైతే ఖచ్చితంగా వారం రోజులు ఉంటుందన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world, like share subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి నూనె వేసాను బాగా. తర్వాత అయితే దాంట్లో కొంచెం ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు దూరగా వేయించుకున్నానండి. తర్వాత అయితే మనం కరివేపాకు ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ ఎండుమిర్చిని కూడా బాగా లో ఫ్లేమ్లో సిమ్లో మాడిపోకుండా వేగితే సరిపోతుందండి. చూడండి, ఈ రకంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేగాక దీంట్లోనే 5-6 ఎల్లిపాయలు వేసేసుకొని, తర్వాత మనం ముందుగా ఈ కరివేపాకుని బాగా కడిగి తుడుచుకొని అసలు పొడి పొడిగా ఉన్నది వేసుకోవాలి. కరివేపాకునైతే బాగా ఒక 10 మినిట్స్ మనకి ఇట్లా చేత్తో అంటే తునిగేలాగా ఉండాలి. చూడండి, మిక్సీలో వేసాను కదా అలా. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేయించి మొత్తం చల్లారాక వేసాక ముందుగా నేను నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఆ వాటర్ని వేసేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే నేనైతే నూనె వేసేసుకుని చేసుకున్నాను కాబట్టి నేను తాలింపు వేసుకోలేదండి. కొంతమంది ఈ ధనియాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు డ్రై రోస్ట్ చేస్తారు, వాళ్ళైతే తాలింపు వేసుకుంటారు. బాయ్ బాయ్ అండి.